ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు తెలుగులో చేరినాయి. బస్సు, టైము, రైలు మనం పల్లెటూళ్ళల్లో కూడా వాడుతుంటారు. అవి ఇంగ్లీష్ అని చెప్తే వాడు నమ్మడు, తెలుగు అనుకుంటాడు.
అవును.
ఇంకోటి ఏంటంటే తెలుగు భాష ప్రపంచంలో అచ్చు అంతముగా కలిగిన భాషలు రెండే, ఒకటి ఇటలీ భాష, ఒకటి తెలుగు భాష. ఇప్పుడు మనం రాము అంటాం, వాడు రామ్ అంటాడు హిందీ వాడు, వాళ్ళు హలంతం చేస్తారు. ఇది అజంత భాష.
ఆ!
ఏదైనా ఇప్పుడు మనం అందుకని పిలవమంటే కూడా రాము అని పిలుస్తాం తప్ప రామ్ అని పిలవం.
అవును.
అంటే మనకు అచ్చు బస్ అంటే బస్సు అంటాం, రైల్ అంటే రైలు అంటాం.
ఆ! అవును.
అచ్చు అంతంగా లేకుండా మాట్లాడడం అనేది తెలుగులో లేదు.
ఆ! కరెక్టే అండి.
అట్లాగే పూర్వం ఏమైందంటే తెలుగు చిన్న ప్రాంతం కాబట్టి భాష తక్కువగా ఉంటే సంస్కృత పదాలన్నీ తెచ్చి తెలుగు చేసుకొని తెలుగైజ్ అంటాం మనం, చేసుకున్నారు. దుర్యోధన అంటే దుర్యోధనుడు అన్నారు. అచ్చమైన తెలుగులో దాన్ని చెప్తే చిలువ పడగరేడు ఆయన పేరు. అది మనకు అర్థం కాదు తెలుగులో చెప్తే.
అవును.
అవును మరి. విష్ణువు అది సంస్కృత పదం, విష్ణు విష్ణువు అని. అట్లా సంస్కృత పదాలన్నీ తెలుగులో. ఇప్పుడు అన్నం తింటున్నాం అంటాం, అన్నం సంస్కృతం, తెలుగులో కూడు అనాలి. మా ఇంటికి ఎవరైనా కూటికి రండి అంటే బాగుండదు కదా.
<chuckles> అవును. అసలు బాగోదు.
అట్లా అంటే తెలుగు పదాలు సంస్కృతంలో, సంస్కృతం నన్నయ్య గారు mahabharatam మొదలుపెట్టినప్పుడు ఒక పెద్ద పుస్తకం రాయగలిగినంత తెలుగు లేదు కాబట్టి ఆయన ఏం చేశాడు, సంస్కృత పదాలన్నీ తెలుగులోకి తెచ్చాడు. డెబ్భై ఒక వంద పదాలు వాడాడు అనుకోండి, డెబ్భై ఐదు పదాలు సంస్కృతమే ఉంటాయి. అంటే మనకు సంస్కృతం అని తెలియదు, ఎందుకంటే మనం వాడుతున్నాం. మనం ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు ఎట్లా తెలియకుండా తెలుగుీకరించుకున్నాం, తెలుగు ప్రత్యయాలు చేర్చేశారు దానికి, చేసేస్తే తెలుగు పదాలు అనుకుంటున్నాం.
తెనుగీకరించుకున్నాం.
అట్లా భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో కూడా తమ భాషకు సుసంపన్నం చేసుకోవడానికి, అసలు భాషకు ఒక లక్షణం ఉంటుంది, ఇది ప్రవాహం. ఈ ప్రవాహంలో చిన్న చిన్న ప్రవాహాలు వచ్చి చేరుతుంటాయి, అది సహజం. ఒక భాష ప్రవహించేది ఎప్పుడు భాష ప్రవహిస్తుండాలి, అంటే ఒకరి నుంచి ఒకళ్ళకు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకని ప్రవహించినప్పుడు పక్కకు వచ్చి చేరుతుంటాయి. ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు, హిందీ పదాలు, ఉర్దూ పదాలు ఉన్నాయి. గుండి అనే పదం మన తెలుగుది కాదు, అది వేరే చోటు నుంచి వచ్చింది.
హ్మ్.
ఇట్లా అన్య మీరు డిక్షనరీ చూస్తే అన్యదేశ్యము అని ఉంటుంది అందులో, అంటే ఇతర ప్రాంతం నుంచి మనకు వచ్చినవని. ఇవి తెలుసుకోవడానికి మన తెలుగుదా దేశ్యము అంటే తెలుగు, అన్యదేశ్యం అంటే ఇతర ప్రా ఇతర దాంట్లో నుంచి, హిందీ నుంచి వచ్చినాయి, అరబ్బీ నుంచి, ఏ భాషలో అయినా ఉంటాయి.
ఇతర దేశం.
ఇంగ్లీష్లో పంది కొక్కుకు పదం లేదు, బ్యాండికూట్ అని వీళ్ళు తెలుగు దీన్నే కొంచెం ఇంగ్లీష్ లాగా చేసి పెట్టుకున్నారు డిక్షనరీలో. ఏ భాషకైనా సహజం, ఇతర భాషా పదాలను చేర్చుకున్నప్పుడే పుష్టి కలుగుతుంది, సుసంపన్నం అవుతుంది అన్నమాట.